Delhi liquor స్కామ్కు సంబంధించినటువంటి కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 9వ ఛార్జ్షీట్ని విడుదల చేసింది, దాఖలు చేసింది. ఇందులో వినోద్ చౌహాన్ అనే ఒక వ్యక్తిని నిందితుడిగా చేర్చడం జరిగింది. ఈ కేసు విచారణలో భాగంగా మే నెలలోనే చౌహాన్ను ఈడీ అరెస్టు చేసింది. ఈ మేరకు వివరాలతో నిన్నటి రోజున ఢిల్లీలోని మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రత్యేక కోర్టులో 9వ ఛార్జ్షీట్ను ఈడీ అధికారులు సమర్పించారు. బీఆర్ఎస్ నాయకురాలు కల్వకుంట్ల కవిత అరెస్టుకు సంబంధించి గతంలో కోర్టుకు సమర్పించిన అధికారిక డాక్యుమెంట్లోనూ ఈ వినోద్ చౌహాన్ అనే పేరును ఈడీ ప్రస్తావించింది. అభిషేక్ బోయినపల్లి ఆదేశాల మేరకు మేం దినేష్ అరోరా కార్యాలయానికి వెళ్ళాం. అక్కడి నుంచి నగదుతో నిండినటువంటి 2 బరువైన బ్యాగులను తీసుకువెళ్లి వినోద్ చౌహాన్కి ఇచ్చాం అని కల్వకుంట్ల కవిత సిబ్బందిలో ఒకరు తమకు వాంగ్మూలం ఇచ్చారని గతంలోనే ఈడీ వెల్లడించింది. అభిషేక్ బోయినపల్లి ఆదేశాల మేరకు మేము ఇంకోసారి ఢిల్లీలోని తోడాపూర్ ఏరియాలో ఉన్న ఓ నివాసానికి వెళ్ళాం. అక్కడి నుంచి డబ్బు కట్టలతో నిండిన 2 బ్యాగులను తీసుకువెళ్లి వినోద్ చౌహాన్కి ఇచ్చామని కల్వకుంట్ల కవిత సిబ్బందిలో ఒకరు తమకు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పి ఈడీ వాదిస్తోంది. ఇలా తనకు అందిన డబ్బులన్నీ హవాలా మార్గంలో గోవాలో ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నికల ప్రచారం కోసం వినోద్ చౌహాన్ అందజేశాడని ఈడీ అంటోంది. కవిత సహా పలువురు సభ్యులుగా ఉన్న సౌత్ గ్రూప్ ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చినటువంటి 100 కోట్ల రూపాయల ముడుపుల్లో దాదాపుగా 45 కోట్ల రూపాయలను గోవా అసెంబ్లీ ఎన్నికలకి ఉపయోగించారని ఈడీ వాదిస్తోంది.